కార్యాలయం 3వ అధ్యాయంలో ఒక వ్యక్తి కనిపిస్తాడు. ఆ వ్యక్తి ఎవరంటే కుంటివాడు. ఈ కుంటివాడిని ప్రతి రోజు ఒక ఇద్దరు మనుషులు తీసుకొచ్చి దేవాలయం వాకిట వదిలిపెట్టేసి వెళ్ళిపోయేవారు. ఈ కుంటివాడి యొక్క పరిస్థితి ఏంటంటే ఆ దేవాలయంలో వస్తున్న వారిని వెళ్తున్న వారిని భిక్షాటన చేస్తూ బ్రతుకుతున్నాడు. అయితే ఒకనొక దినమున పేతురు గారు యోహాను గారు ఆ దేవాలయంలో ప్రవేశించినప్పుడు వారిని కూడా చూసి భిక్షాటన చేయడం మొదలుపెట్టాడు. అయితే ఈ పేతురు గారు యోహాను గారు ఒక మాట ఆ యొక్క కుంటివాడితో చెప్తున్నాడు, మా దగ్గర అయితే వెండి బంగారాలు మా దగ్గర లేవు, కానీ ఒకటైతే మా దగ్గర ఉంది. ఏంటది? ప్రభువైన యేసుక్రీస్తు నామములో లే అని ఆ వ్యక్తి చెయ్యి పట్టుకొని ఎప్పుడైతే పేతురు యోహాను ఆ వ్యక్తిని లేపారో, యేసు నామములో ఆ వ్యక్తి యొక్క కాళ్ళు చీల మండలం మొదలుకొని అరి కాలు మొదలుకొని నడి నెత్తి వరకు ఆ వ్యక్తి స్వస్థపరచబడ్డాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ వ్యక్తి ఆ